విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ చిన్న చినుకు పడితే చాలు వణికిపోతోంది. ఓ గంట సేపు నాన్ స్టాప్గా వాన కురిసిందా రోడ్లు చెరువులవుతున్నాయి, వీధులు జలపాతాలుగా మారుతున్నాయి. వరదలో కొట్టుకుపోతున్న మనుషులు, వాహనాలను ముంచేస్తున్న వర్షపు నీళ్లు. వాన పడితే హైదరాబాద్లో కామన్గా కనిపించేది ఇవే. అసలు హైదరాబాద్లో ఎందుకు ఈ పరిస్థితి? అధికారులు ఏమంటున్నారు? జనం మాట ఏంటి? నిపుణులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
చినుకు పడితే వణికిపోతున్న హైదరాబాద్, చెరువుల్లా మారుతున్న రోడ్లు వీధులు, జలపాతాలను తలపిస్తున్న ఫ్లైఓవర్లు. గంటసేపు వాన కురిస్తే అంతా ఆగమాగం. గంటలకు గంటలు ట్రాఫిక్ జామ్లు. అసలు భాగ్యనగరానికి ఎందుకీ పరిస్థితి? హైదరాబాదుకు వరద కష్టాలు తీరేదెలా? జీహెచ్ఎంసీ తీసుకుంటున్న చర్యలేంటి? హైదరాబాద్ చాలా మందికి ఓ ఎమోషన్. 625 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న భాగ్యనగరం చిన్న చినుకు పడినా చిగురు టాకులా వణికిపోతోంది. గంటసేపు వర్షం కురిస్తే చాలు నాళాలు, రోడ్లు, వీధులు కలిసిపోతున్నాయి. వరద నీటితో నిండిపోయి చెరువులను తలపిస్తున్నాయి. గురువారం కురిసిన వర్షానికి జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. వరద నీటిలో జనాలు కొట్టుకుపోతూ కొన్ని చోట్ల, ఇల్లు నిండా మునిగి అదే నీటిలో జనాల కన్నీళ్లు కలిసి మరోచోట. గంటసేపు వర్షానికి కనిపించిన పరిస్థితులు ఇవే. ఇక ట్రాఫిక్ కష్టాల సంగతి సరే సరి. ఆఫీసులు కంప్లీట్ చేసుకున్న ఉద్యోగులకు సాయంత్రం చినుకు పడిందంటే చాలు వెన్నులో వణుకు మొదలవుతోంది. వరద నీరు, దానికి తోడు మురుగు కలిసి వస్తూ ఉండడంతో ఇబ్బందుల్లోనే ప్రయాణాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి. చిన్న చిన్న దూరాలకు కూడా గంటలకు గంటలు ట్రావెల్ చేయాల్సి వస్తోంది. హైదరాబాద్లో వరద బీభత్సానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. నగరంలో ఒకప్పుడు వందల సంఖ్యలో చెరువులు ఉండేవి. వర్షం కురిసినప్పుడు అక్కడి చెరువులో వరద చేరడం, అక్కడి నుంచి కింద చెరువులోకి నీరు వెళ్లడం, ఇలా అంతా గొలుసుకట్టు వ్యవస్థ ఉండేది. దీంతో వరద ప్రవాహం సాఫీగా సాగేది. అయితే ఇప్పుడు సీన్ మారిపోయింది. హైదరాబాద్లోని చెరువులు కనుమరుగయ్యాయి. నాళాలు కుచించుకుపోయాయి. నాగమయ్యకుంట, తలాబ్కట్ట, మాసబ్ ట్యాంక్, సగానికి పైగా కుంచించుకుపోయిన బతుకమ్మ కుంట, ఇలా ఎన్నో. బంజారాహిల్స్లోని ఏనుగుల కుంట వెంగళరావు పార్కుగా, యూసుఫ్ గూడాల చెరువు కృష్ణకాంత్ పార్కుగా, సనత్ నగర్ శ్యామల కుంటను లక్ష్మీనారాయణ పార్కుగా మార్చేశారు. ఇవి కొన్ని మాత్రమే. వరద నీటిని ఒడిసిపట్టే చెరువులు కనుమరుగవడం వరద బీభత్సానికి ప్రధాన కారణంగా కనిపిస్తోందన్నది నిపుణుల మాట.
చెరువుల్లో బిల్డింగ్లు కట్టారు. అది మనకు తెలిసిందే చాలా చోట్ల. ఇప్పుడు అమీర్పేటలో మనకు మనిషి నిల్చునేంత నీళ్ళు వచ్చినాయంటే అక్కడ చెరువు ఉండే, మైత్రివనము, ఆదిత్య హౌసింగ్ అదంతా ఒక చెరువు. ఇప్పుడు ఆ పైన మధురా నగర్, వెంగళరావు నగర్ అన్ని నీళ్ళు ఆడికొచ్చి ఆ చెరువులోకి వచ్చేటివి. ఇప్పుడు ఆడ నిలుస్తూ అక్కడ రోడ్డు ఉంది కాబట్టి రోడ్డు మీద నిలుస్తున్నాయి. అంటే చెరువులను కబ్జా చేస్తే ఆ నీళ్ళు ఎక్కడ పోవాలా? దానికి ఒక వ్యవస్థ లేదు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వరద నీటిని తరలించే నాళాలు ఇప్పుడు పూర్తిగా కుంచించుకుపోయిన పరిస్థితి. చాలా ప్రాంతాల్లో నాళాలు బాటిక్ నెక్స్ ను తలపిస్తున్నాయి. అక్కడి వరకు సాఫీగా వచ్చిన వరద ఒక్కసారిగా కాలనీలు, బస్తీలపై పడుతోంది. ప్రధాన వరద కాలువలు నగరంలో కేవలం 300 కిలోమీటర్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా అనేక ప్రాంతాల్లో కుంచించుకుపోయాయి. భారీ వర్షాలు కురిసినప్పుడు వాన నీటిని తీసుకువెళ్లే అవకాశాలు లేక నాళాలన్నీ పొంగి పొర్లుతున్నాయి. వరద నీళ్లు ఒక్కసారిగా రోడ్డు మీదకు చేరుతూ ఉండడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోతోంది. దీంతో వాహనదారులు నరకం చూస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేసేందుకు జీహెచ్ఎంసీ ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ప్రధాన రోడ్లపై 140కి పైగా ఉన్న వాటర్ స్టాగ్నేషన్ పాయింట్ల దగ్గర ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఎస్ఎన్డిపి అంటే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాం చేపట్టాలని, ఇందులో భాగంగా పెద్ద ఎత్తున నాలాలను అభివృద్ధి చేయాలని అధికారులు నిర్ణయించారు. 1000 కోట్ల రూపాయలతో మొదటి దశ పనులు పూర్తి చేయాలని అంచనా వేశారు. జీహెచ్ఎంసీతో పాటు పరిసర ప్రాంతాల్లోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో 60 పనులను చేపట్టారు. అందులో జీహెచ్ఎంసీ పరిధిలో 35 పనులు, మిగిలినవి పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే ఈ పనులను పూర్తి చేయడంలో అధికారులు విఫలమయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రేటర్ పరిధిలో కొన్ని పనులు పూర్తవగా శివారు ప్రాంతాల్లో చాలా పనులు అలాగే మిగిలిపోయాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఎస్ఎన్డిపి ప్రాజెక్టులో భాగంగా ఎక్కడైతే పనులు కంప్లీట్ అయ్యాయో అక్కడ వరద ఉధృతి తక్కువగా ఉంటోంది. ముంపు సమస్య కూడా తక్కువగా ఉంది. మిగిలిన వాటిని కూడా అనుకున్న టైంలో పూర్తి చేస్తే వరద సమస్యలు చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
హైదరాబాద్కు ప్రపంచ స్థాయి గుర్తింపు ఉంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకే వెన్నుముకగా నిలుస్తోంది. ఇలాంటి నగరంలో వర్షం కురిసిన ప్రతిసారి వరదల బీభత్సం చర్చకు దారితీస్తోంది. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలకు సిద్ధమైంది? ఎలాంటి ప్లాన్లు చేస్తోంది? జీహెచ్ఎంసీ అంచనాలు ఏంటి? వరద సమస్యకు చెక్ పెట్టాలంటే చేయాల్సింది ఏంటి?
గత 5 ఏళ్లలో హైదరాబాద్లో చాలాసార్లు వరదలు బీభత్సం సృష్టించాయి. 2020-21లో భారీ వర్షాలకు వందలాది కాలనీలు నీట మునిగాయి. రోజులకు రోజులు జనాలు వరద నీటిలోనే జాగారం చేసిన పరిస్థితులు కనిపించాయి. దీంతో నాలాల విస్తరణపై అప్పుడు ఫోకస్ పెట్టిన ప్రభుత్వం ఎస్ఎన్డిపి ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. ఇప్పుడు మళ్లీ వరదలు ముంచేస్తోన్న వేళ వరద నీటి నిర్వహణకు సంబంధించి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. హైదరాబాదును వరద రహిత నగరంగా తీర్చిదిద్దాలని డిసైడ్ అయిన ప్రభుత్వం దానికి అనుగుణంగా చర్యలు తీసుకునేందుకు రెడీ అయింది. ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న తెలంగాణ కో అర్బన్ రీజియన్లో వరద బీభత్సాన్ని కంట్రోల్ చేసేందుకు మెట్రోపాలిటన్ ఏరియా అర్బన్ డెవలప్మెంట్ విభాగం ఆధ్వర్యంలో ప్రణాళికను సిద్ధం చేసేందుకు రెడీ అయింది. క్షేత్రస్థాయిలో వరద నియంత్రణ నిర్వహణ అంశాలపై క్లారిటీ వస్తే ఆ పనులు అమలవుతాయి.
వర్క్ కంటిన్యూ అవుతుంది. వేరియస్ స్టేజెస్లో కొన్ని వర్క్స్ ఉన్నాయి. కొన్ని ల్యాండ్ అక్విజిషన్ వల్ల, కొన్ని కోర్ట్ కేసెస్ వల్ల, కొన్ని వర్క్ ఇంకా ప్రోగ్రెస్లో కంప్లీట్ స్టేజ్లో ఉన్నాయి. దీంతోపాటు మేజర్ పర్మనెంట్ సొల్యూషన్ కావాలన్నా స్టామ్ వాటర్ మాస్టర్ ప్లాన్ కావాలి. స్టామ్ వాటర్ మాస్టర్ ప్లాన్ ప్రకారం we should plan the entire city. So దానికి కూడా ప్రత్యేకంగా సర్వే చేయడం మొదలు పెడుతున్నాం. నేను storm water plan master plan వచ్చిందని మన అందరికీ తెలుసు, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ డ్రైనేజ్ ఫ్లో ఉన్నాయి, ఎక్కడ మీకు లో లయింగ్ ఏరియా ఉంది, దాన్ని వర్కౌట్ చేసుకొని ఒక పర్మనెంట్ సొల్యూషన్స్ కూడా వెళ్తున్నాం.
ఇకటు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ప్రాంతాల కోసం వరద నీటి వ్యవస్థను అభివృద్ధి చేయాలని చూస్తోంది. దీనికోసం జీహెచ్ఎంసీ ఒక ప్రణాళికను రూపొందించింది. గతంలో కేవలం జీహెచ్ఎంసీ పరిధిలోని నాలాలపై మాత్రమే సర్వేలు జరిగాయి. శివారు ప్రాంతాల్లోని వరద నీటి వ్యవస్థకు సరైన ప్రణాళికలు లేవు. ఇప్పుడు జీహెచ్ఎంసీ పరిధితో పాటు శివారు ప్రాంతాలను కూడా కలుపుకుని ఓఆర్ఆర్ పరిధి మొత్తానికి డిజిటల్ సర్వే చేయనున్నారు. రానున్న రోజుల్లో వరద సమస్యలు తలెత్తకుండా చూడడం కోసం నగరంలో గొలుసుకట్టు చెరువులు, నాలాలను అభివృద్ధి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. Survey of India, Google Maps సహాయంతో కొన్ని దశాబ్దాల వెనక్కి వెళ్లి నాలాలు, చెరువులను గుర్తిస్తారు. వాటిని క్షేత్రస్థాయిలో సర్వే చేస్తారు. నాలాలు, చెరువుల హద్దులను అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా జియో ట్యాగ్ చేస్తారు. దీంతో రానున్న రోజుల్లో వరదల నియంత్రణతో పాటుగా జల వనరులను ఆక్రమించకుండా కాపాడుకోవచ్చనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సర్వేలో భాగంగా హిమాయత్ సాగర్, హుసేన్ సాగర్ పరివాహక ప్రాంతం, గండిపేట జలాశయాలతో పాటుగా వీటికి అనుసంధానమైన చెరువులు, వరద నాలాలు, మూసీ నదిని పూర్తిగా పరిశీలిస్తారు. కాంటూరు స్థాయిల ఆధారంగా ప్రవాహ వ్యవస్థను అభివృద్ధి చేస్తారు. నాలాల పరిస్థితిని తెలుసుకుని ఆ ప్రాంతాల పరిస్థితులకు తగ్గట్టుగా వాటిని విస్తరిస్తారు. విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాదులో వరద నియంత్రణకు వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే అభిప్రాయాలు జనాల నుంచి వినిపిస్తున్నాయి.